ఆ అన్నయ్య స్వామిమాల వేసుకున్నారు. సో సండే రోజు padipuja ఉంది అని చెప్పి ఆ టైంలో మాకు చాలా బాండింగ్ ఏర్పడింది. ఇద్దరం కలిసి ఒక ఫ్యాన్సీ షాప్ కూడా మేము ఓపెన్ చేసాము. ఇప్పటి వరకు మీరు చూసింది లక్ష్మీ పూజ, గణపతి పూజ. మామూలుగా అయ్యప్ప స్వామి పూజలో స్వాములందరూ ఇదిగోండి ఇలాగా భజనలు చేసుకున్నారు. కొనే ఉంది. నేను చెప్పాను కదా మేము తిరుపతికి వెళ్ళామని. అప్పుడు హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. నేనైతే చాలా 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 బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్స్ చేయండి. ఎందుకు ఇంత హ్యాపీనెస్ అనుకుంటున్నారా? ఇదిగో చూస్తున్నారు కదా, ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు నేను మా ఫ్యామిలీ కలిసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆ అన్నయ్య స్వామిమాల వేసుకున్నారు. సో సండే రోజు padipuja ఉంది అని చెప్పి కాల్ చేశారు. అంటే వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండే కాదండి, వాళ్ళ వైఫ్స్ మేము కూడా ఫ్రెండ్సే. ఎంత ఫ్రెండ్స్ అంటే ఒక సిస్టర్ కన్నా ఎక్కువ బాండింగ్ ఉంటుంది మాకు ముగ్గురికి. మా హస్బెండ్ వాళ్ళు ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్స్ అన్నమాట. మూడు కోతులు. మేము అలా సరదాగా ఆట పట్టిస్తాం వాళ్ళని. అంత బాండింగ్ ఉంటుంది. వాళ్ళు ముగ్గురు ఒకే దగ్గర చదువుకొని ఒకే దగ్గర పెరిగారు, ఒకటే ఏరియా. సో మా మ్యారేజెస్ అయిన తర్వాత వాళ్ళ వైఫ్స్ నేను కూడా చాలా క్లోజ్గా బాండింగ్ ఏర్పడింది మా ముగ్గురికి. అందులోనూ ఇంకా ఇప్పుడు పూజ చేస్తున్నారు కదా, ఈ ఫ్యామిలీ అయితే నాకు క్లోజ్, నా సొంతం, నా సిస్టర్ కన్నా ఎక్కువ బాండింగ్ ఏర్పడిందండి. దానికి కారణం కూడా ఉంది. మాలలో ఉన్నప్పుడు కోతులు అనడం తప్పు కదా, సారీ, క్షమించండి. అంటే వాళ్ళను మేము ఎలా పిలుస్తామని సరదాగా మీకు అర్థం అవ్వాలని చెప్పాను అంతే. ఓకే, ఇంకా విషయానికి వస్తే ఇదిగోండి ఈ అమ్మాయి ఉంది కదా, తన పేరు ప్రవళిక అన్నమాట. అక్క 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 నా చుట్టూ తిరుగుతుంది. అంటే ఒక 2 years back వాళ్ళు మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళండి. 2 years మా ఇంటి పక్కనే రెంట్కి తీసుకొని ఉన్నారు. ఆ టైంలో మాకు చాలా బాండింగ్ ఏర్పడింది. ఇద్దరం కలిసి ఒక ఫ్యాన్సీ షాప్ కూడా మేము ఓపెన్ చేసాము. తర్వాత ఇంకా వాళ్ళు వేరే ఓన్ హౌస్ తీసుకొని షిఫ్ట్ అయిపోవడము, ముగ్గురు మూడు ఏరియాల్లోకి షిఫ్ట్ అయిపోవడము, కొంచెం డిస్టెన్స్ వచ్చింది. బట్ ఇప్పటికీ కూడా ఫోన్లో కాంటాక్ట్లో ఉంటూనే ఉంటాము. ఏ ప్రాబ్లం వచ్చినా షేర్ చేసుకుంటాము. ఇంకా వాళ్ళు మా ఇంటి పక్కకు వచ్చిన తర్వాత నా లైఫ్లో కూడా చాలా చేంజెస్ వచ్చాయండి. ఫస్ట్ ఒక 2-3 మంత్స్ ఇద్దరం కలిసి జాబ్ చేసాము. ఇంకా 3-4 మంత్స్ అయితే మాకు ఒక కాలేజ్ లైఫ్ లాగా ఉండింది. అంటే నార్మల్గా నేనైతే బయటికి ఎక్కడికి వెళ్ళను. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మా హస్బెండ్ ఉంటేనే వెళ్తాను, ఇంకా తను తీసుకెళ్తేనే వెళ్తాను, లేదా మా తమ్ముళ్ళు, మా ఫ్యామిలీని మీకు తెలుసు కదా.
కానీ తను మా ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఎవ్వరితో అవసరం లేదు, ఏది కావాలన్నా మేమిద్దరమే వెళ్ళిపోవడం, పానీపూరి తినడానికి, బేకరీస్కి, షాపింగ్స్కి, అసలు ఒక్కటేంటి. ఆ 2 years అయితే మేము రియల్గా ఒక ఈ 10th తర్వాత ఇంటర్కి వెళ్ళిపోయిన తర్వాత స్టూడెంట్స్కి ఎంత ఫ్రీడమ్ ఉంటుందో అలా ఎంజాయ్ చేసాము ఇద్దరం కలిసి. అసలు మా వాళ్ళు కూడా చాలా షాక్ అయిపోయారు. ఏదైనా అవసరం ఉంటే ఇంకా అసలు వాళ్ళని అడిగే వాళ్ళమే కాదు, మేమిద్దరం వెళ్ళిపోయి ఏది కావాలంటే అది తెచ్చేసుకునే వాళ్ళము, అలా ఉండేది. ఇంకా ఇప్పుడు చాలా మిస్ అవుతున్నాను నేనైతే. ఇంకా ఎక్కువ చెప్పాలంటే షాపింగ్ విషయంలో తను బాగా షాపింగ్ చేస్తుంది. డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ బాగా సెలెక్ట్ చేస్తుంది. నాకు అంతగా తెలీదు. నాకు షాపింగ్ అంటే మా హస్బెండే సెలెక్ట్ చేయాలి. ఆయన తర్వాత నాకు ఎక్కువగా నచ్చేది ఇదిగో ఈ ప్రవళిక చేసే సెలెక్షన్ అయితే బాగా నచ్చుతుంది. ఇప్పటికి కూడా నేను ఏదైనా తీసుకున్నాను అంటే తనకు కాల్ చేసి చూపిస్తాను, ఇది తీసుకున్నాను రా, ఎలా ఉంది, ఎలా సెట్ అవుతుంది, ఎలా స్టిచ్చింగ్ చేయించుకోవాలి అని. నేను ఊరికే అంటాను, ఫ్యాషన్ డిజైనింగ్ది ఉంటుంది కదా, బొటిక్స్ అలా ఓపెన్ చేసుకోండి అని. చాలా టాలెంట్ ఉంది ఆ విషయంలో మాత్రం, బాగా సెట్ చేస్తుంది ఏ శారీకి ఏ బ్లౌజు ఏంటి అనేది. ఇంకా తనను చూసి నేను కూడా కొంచెం నాలెడ్జ్ అయితే ఇంప్రూవ్ చేసుకున్నాను షాపింగ్ విషయంలో కానీ ఇంకా కొన్ని చిన్న చిన్న విషయాల్లో. ఇంకా తను కూడా చెప్తుంది, తను నా దగ్గర నుంచి కొంచెం కూల్గా మాట్లాడడం, అలా నెమ్మదిగా ఉండడము, ఇవన్నీ తను నా దగ్గర నుండి నేర్చుకుందంట. సో అలా షేర్ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఒకరి దగ్గర ఉన్న గుడ్ క్వాలిటీస్ ఇంకొకరము షేర్ చేసుకున్నాము, నేర్చుకున్నాము. ఆ 2 yearsలో చాలా ఇంప్రూవ్మెంట్స్ అయితే వచ్చాయి మాకు. ఇంకా ఈ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు ఇద్దరు నన్ను అత్త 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 అంటూ తిరుగుతారు. ఇంకా మా యశునైతే బావ బావ అనేది. తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా స్కూల్లో అలా పిలిస్తే బాగుండదు అని చెప్పి మళ్ళీ యశు అని పిలవమని నేర్పించాము. అంతగా సొంత మా మేనకోడలు మేనల్లుళ్ళు ఎలా ఉంటారో అలా ఉంటారన్నమాట. చాలా గ్యాప్ వచ్చింది. ఇప్పుడైతే రీసెంట్గా మేము వాళ్ళని కలిసి ఒక 6-7 months అయిపోతుంది. మధ్యలో ఒక్కసారేమో వెళ్ళాము, వాళ్ళు హౌస్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవాళనే వెళ్ళడము. ఇంకా మా పిల్లలైతే చెప్పలేనంత హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారనమాట. ఆ టైంలో ఊరికే అడుగుతూ ఉంటారు, మమ్మీ మను అక్క వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్దాము అని. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ పాప పేరు మను అనమాట. మను అక్క వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్దాము, అక్కడనే ఉందాము, 2 days ఉందాము, అది ఇది అని అడుగుతారు. వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడికి వద్దామని అడుగుతూ ఉంటారంట. కానీ ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉంటారు కదా, సో స్కూల్స్ అలా ఎక్కువగా కలవడం అయితే కుదరట్లేదు. ఒక 3 years back మా 3 ఫ్యామిలీస్ కలిపి తిరుపతి ట్రిప్కు కూడా వెళ్ళాము. 5 days trip అది. అది కూడా అస్సలు మా లైఫ్లో మర్చిపోలేము మేము. మా వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అన్నీ కలిసి 5 days వెళ్ళామండి ట్రిప్కి. చాలా మెమరబుల్ మూమెంట్స్ ఉన్నాయి ఆ ట్రిప్లో కూడా. ఇంకొకసారి మళ్ళీ ఎప్పుడైనా ట్రిప్కి వెళ్తేనే తప్ప ఇంకా మళ్ళీ 3 ఫ్యామిలీస్ కలిసేలా లేవు. ఇలా ఇంటి దగ్గర అంటే ఏదో మామూలుగా మార్నింగ్ వెళ్తున్నాము, ఈవినింగ్ వస్తున్నాము.
అంతే, ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయట్లేదు. ఇంకా ఒక్కరికి కుదిరితే ఇంకొకరికి కుదరట్లేదు. ఫైనల్లీ ఈరోజు మాత్రం ముగ్గురం కలుసుకున్నాము. 2 years తర్వాత ముగ్గురము కలుసుకున్నాం అనమాట. నార్మల్గా ఒకరు ఉంటే ఒకరు ఉండట్లేదు, మధ్య మధ్యలో 6 మంత్స్కి ఒకసారి కలిసినా కూడా ఒకరుంటే ఒకరు ఉండట్లేదు. ఇవాళ మాత్రం ముగ్గురము ఉన్నాము. సో చాలా హ్యాపీగా అనిపించింది. 2 years నుంచి ఉన్న ముచ్చట్లన్నీ మాట్లాడుకున్నాము. ఇంకా అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పూజ ఉంది కదా, padipuja, ఇదైతే నా లైఫ్లో ఫస్ట్ టైం అండి నేను ఈ పూజను చూడడము. అంటే ఇంతకుముందు చిన్నప్పుడు ఎప్పుడో మా ఏరియాలో చేసేవాళ్ళు, కానీ ఎప్పుడు దగ్గర నుంచి లోపలికి వెళ్ళి పూజ ఎలా చేస్తారు ఏంటి అనేది చూడలేదు. మా ఫ్యామిలీలో ఎవరు స్వామిమాల వేసుకోరు, ఒకరిద్దరు వేసుకున్నా కూడా ఇంకా వెళ్ళడానికైతే అవకాశం కుదరలేదు. సో ఇప్పుడైతే అవకాశం వచ్చింది కదా అని చెప్పి వెళ్ళాము. నిజంగా పూజ అంటే అసలు పూజ కాదండి, ఎంత బాగా చేశారంటే నాకైతే ఒక పెళ్ళిని చూసినట్టుగా అనిపించింది. అంత బాగా అలంకరించారు అసలు దేవుడిని. ఇదంతా కూడా డెకరేషన్ కూడా చూస్తున్నారు కదా ఎంత బాగా చేశారో. అసలు నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు ఆ పూజ అంతా చూస్తూ. నేను అసలు వేరే ఒక లోకంలో ఉన్నట్టే అనిపించింది నాకు. ఒక 3 గంటలు చేశారు పూజ. ఇప్పటి వరకు మీరు చూసింది లక్ష్మీ పూజ, గణపతి పూజ. మామూలుగా అయ్యప్ప స్వామి పూజలో లేడీస్ కూర్చోరు కదా అనుకున్నాను, కాకపోతే లక్ష్మీ పూజ గణపతి పూజ మాత్రం ఫ్యామిలీ మొత్తం కూర్చొని చేయాలంట. ఇంకా ఆ పూజ అయిపోయిన తర్వాత 18 మెట్ల పైన దీపాలు వెలిగించారు. ఇంకా ఒకవైపు అయితే భజనలు చేస్తున్నారు. ఇప్పుడైతే అయ్యప్ప స్వామికి పంచామృతాలతో abishekam చేస్తున్నారు. నిజంగా ఈ పూజ చూస్తూ ఉంటే నిజంగా రెండు కళ్ళు సరిపోవండి. అది నాకు మరి ఫస్ట్ టైం చూస్తున్నందుకు నేను అంతలా నచ్చేసిందేమో నాకు తెలియదు, కానీ నిజంగా ఇది మాటలతో చెప్తే తెలీదండి, ఒక్కసారి లైవ్గా మనం చూస్తేనే తెలుస్తుంది. మామూలుగా మనకు ఒక్కసారి కూడా ఏదైనా మూవీకి వెళ్తే కూడా అంత ఇంట్రెస్ట్గా మనం అరే కొద్దిసేపు అయినా బోర్ కొడుతుంది లేదా కొద్దిసేపు లేచి ఎక్కడికైనా వెళ్ళాలి అనిపిస్తుంది కదా. అస్సలు ఈ పూజ చేసేటప్పుడు మాత్రం మేము కూర్చున్నామంటే అసలు ఒక్కసారి కూడా లేవలేదు పూజ అంతా అయిపోయేంత వరకు. అంత అసలు 3 గంటల టైం ఎలా అయిపోయిందో కూడా తెలియదండి. ఒకదాని తర్వాత ఒకటి పూజ చేస్తూ ఉన్నారు, పాటలు పాడుతూ ఉన్నారు. మెయిన్గా పాటలు భజనలేనండి, దానివల్ల అసలు మనకు టైం అనేదే తెలీదు. చూస్తున్నారు కదా, పంచామృతాలతో abishekam అయితే చేశారు. ఒక్కొక్క abishekam తర్వాత ఆకులో వాటిని తీసుకొని అందరికీ బొట్టు కూడా పెట్టుకుంటూ వచ్చారు.
abishekam అయిపోయిన తర్వాత స్వామివారికి పంచ కట్టించి, పగిడి కట్టించి చక్కగా అలంకరించారు. ఎంత బాగా అలంకరించారంటే ఇంకా ఆ వీడియో మనకు తీయడానికి కుదరలేదు. చాలా క్రౌడ్ ఉంది. స్వాములందరూ చుట్టూ కూర్చొని బాగా అలంకారం చేశారన్నమాట. ఇంకా దాని తర్వాత పువ్వులతో, తులసిమాలతో మంచిగా మొత్తం నింపేశారు అసలు దేవుడిని. ఇప్పుడైతే పూలతో abishekam చేస్తున్నారు. పంచామృతాలతో అయిపోయిన తర్వాత పూలతో abishekam చేసి తర్వాత అలంకరించారన్నమాట. మన లైఫ్లో ఒక్కసారైనా చూడవలసిన పూజ అండి ఇది, అయ్యప్ప స్వామి పడి పూజ. ఎవరికి అవకాశం వచ్చినా కూడా వదలకండి, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. నేను చెప్పిన మాటలు నిజము అబద్ధము మీకే తెలుస్తాయి. నేనైతే ఒక 2 రోజులు అదే ట్రాన్స్లో ఉన్నాను అంటే మీరు నమ్మండి, అంతలా నాకు బాగా నచ్చేసింది అసలు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది alankarana అంతా అయిపోయిన తర్వాత పువ్వులు తులసి మాలతో చక్కగా నిండుగా అలంకరించారు. ఇప్పుడైతే ప్రసాదం పెట్టడానికి అక్కడంతా క్లీన్ చేస్తున్నారు, నైవేద్యం పెట్టడానికి. నైవేద్యం పెట్టేటప్పుడు కూడా మనకెవ్వరికి కనబడకుండా స్వాములంతా చుట్టూ నిల్చుని మంచిగా పెట్టారండి. అంటే దేవుడు తినేటప్పుడు ఎవరు చూడకూడదు అని కావచ్చు. ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత స్వాములందరూ ఇదిగోండి ఇలాగా భజనలు చేసుకున్నారు కొద్దిసేపు. ఇంకా పూజ అంతా ప్రశాంతంగా అయిపోయింది.
పూజ అంతా
ఇంకా మేము కూడా కొబ్బరికాయ తీసుకెళ్ళాము. మా వారు కొబ్బరికాయ కొట్టారు, ఇంకా నేను కూడా దండం పెట్టుకున్నాను. తర్వాత ఇంకా స్వాములందరికీ వడ్డించామండి. మా వారు హెల్ప్ చేస్తున్నారు. ఇలాంటి పూజలో మనం చిన్న హెల్ప్ చేసినా కూడా అది చాలా పెద్ద పుణ్యం వస్తుంది కదా. సో లేడీస్ ఎవరం వెళ్ళలేదు, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ హెల్ప్ చేశారు. ఇదిగోండి మా ముగ్గురు ఫ్యామిలీస్ ఫోటో ఇంతకుముందు చూశారు. ఇంకా తర్వాత స్వాములు తిన్న తర్వాత మేము కూడా లంచ్ చేస్తున్నాము అక్కడే. ప్రసాదాలు అయితే చాలా బాగా కుదిరాయి. బెల్లం అన్నము, పులిహోర, ఒక 3 రకాల వెజ్ కర్రీసు అవన్నీ చాలా బాగున్నాయండి టేస్ట్ కూడా. ఇంకా దేవుడికి పెట్టినప్పుడు ఖచ్చితంగా మనకు రుచి కూడా చాలా బాగుంటుంది కదా, అదేదో మహిమ మనకు కూడా తెలీదు. ఇంకా కొంతమంది స్వాములు అయితే తింటూ ఉన్నారు. ఇంకా ఇదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళ పాప అస్సలు ఒక్క దగ్గర కూడా నిల్చోవట్లేదు. ఈ పాప అయితే చుట్టూ తిరుగుతూనే ఉంది. నేను చెప్పాను కదా మేము తిరుపతికి వెళ్ళామని, అప్పుడు తను ప్రెగ్నెంట్గా ఉందన్నమాట. ఆ పాప కడుపులో ఉన్నప్పుడే తిరుపతి అంతా తిరిగాము. సో అందుకే ఇప్పుడు కూడా ఎక్కడ నిల్చోకుండా చుట్టూ తిరుగుతూ ఉందేమో అనుకుంటూ మాట్లాడుకుంటున్నాము.
ఇంకా మా పిల్లలైతే అసలు దొరకట్లేదు. వాళ్ళ ఫ్రెండ్స్ చాలా రోజులకు కలిశారు కదా, అసలు వెళ్ళిన దగ్గర నుంచి ఆడుకోవడమే ఆడుకోవడము. ఒకరు వస్తే ఒకరు రావట్లేదు. ఫొటోస్ దిగడానికి రమ్మన్నా కూడా రావట్లేదు. సర్లే అని చెప్పి ఇంకా వదిలేసాము. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే ఆ రోజు మా ఫ్రెండ్ ప్రవళిక birthday కూడా ఉంది. సో రెండు కలిసి రావాలి అని చెప్పి ఆ రోజు ప్లాన్ చేసుకున్నారేమో. సో మేము వెళ్ళేటప్పుడే అనుకున్నాము birthday కదా కేక్ కట్ చేపిద్దాము అని. ఇదిగోండి ఇంకా పూజ అయిపోయిన తర్వాత కొద్దిసేపు కూర్చొని చిట్చాట్ మాట్లాడుకున్నాము అన్నీ ఎలా అయింది ఏంటి అనేసి. ఎక్కువ టైం అయితే దొరకలేదు, వాళ్ళు కొంచెం బిజీ బిజీగా ఉన్నారు, పూజ హడావిడి కదా. తర్వాత ఇంకా మా ఫ్రెండ్కి కేక్ అయితే కట్ చేయించాము. కేక్ తినకూడదు అన్నారు, ఎగ్లెస్సే అయినా కూడా తినొద్దు అని అన్నారు, ఎందుకైనా మంచిదిలే అని. సో నార్మల్గా కట్ చేయించాం కానీ తినలేదు. ఒక్కసారి మేమందరం కలిస్తే మా అల్లరి ఎలా ఉంటుందో మీరు కూడా ఒకసారి వినండి.
ఆమెకు సర్ప్రైజ్ అట్లా మెట్ల మీదకి వెళ్ళి తీసుకోవాలి, సర్ప్రైజ్ అవుతుంది.
దర్శిత్ నువ్వు కూడా
వీడికి వెళ్ళి తీసుకొచ్చాక ఏమన్నా చెప్తారా మీరు?
ఏం కాదు, రావాలి, యాక్షన్.
అది ఎట్లా మెట్ల మీదకి వెళ్ళి అట్లా తీసుకొని రావాలి.
ఆమె కళ్ళు మూసినప్పుడు మేము ఇక్కడ సెట్ చేసేసినాం.
నాకు ప్లాస్టిక్ పడితే వద్దు. ఏం కాదు, ఏమైనా
చేయి పట్టుకోండి.
అది చూడొద్దు అట్లయినా.
ఇక్కడ నిల్చో, అన్న పక్కన నిల్చో.
ఏం కాదు.
ఇగో నువ్వు ఇట్రా, మేము కూడా పోతాం. నువ్వు తీయవా? మరి మేము కూడా చిన్నపిల్లలు. ఎప్పుడో ఒకసారి
ఏ ఆగు, ఇప్పుడే అది ముట్టే ముందుకే కట్ చేసేటట్టున్నారు.
అయితే ఇప్పుడు తినిపియొద్దా?
అవి ఉండే, అవి ఉండే గాలి వస్తుంది.
అది ఒక్కటి ఉంటే చాలు.
ఎందుకులే అది
దాంట్లో ప్లాస్టిక్ పడ్డది. ఊపేసే పిన్ని, ఊపేసే. ఊపు ఏం కాదు, ఊపు.
చూసారు కదా, ఇలా మా ఫ్రెండ్ birthday ఇంకా padipuja రెండింటికి అటెండ్ అయ్యాము. సో ఆ రోజంతా అసలు ఫుల్ హ్యాపీగా గడిచిపోయింది. ఇంకా వస్తూ వస్తూ ఇద్దరం కలిసి, అంటే మా వారు ఇంకొక ఫ్రెండ్ కూడా ఉన్నారు కదా, ఇద్దరం కలిసి వచ్చాము. మధ్యలో ఒక రెస్టారెంట్ దగ్గర కొంచెం టీ తాగేసి ఇంకా ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయాము.
ఇదండి సండే రోజు నా ఫుల్ డే వ్లాగ్. ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇదంతా మాట్లాడుతూ అసలు నేను మ్యాటరే చెప్పడం మర్చిపోయాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చేయడానికి ఇంకా ఎంకరేజ్మెంట్ ఇస్తాయి. సో నా వీడియోస్ ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కూడా నాకు తెలుస్తుంది కదా. సో మర్చిపోకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను మరి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.